Hi, welcome to Legend YouTube channel, Legend online classes. తెలంగాణలో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, కాంగ్రెస్ గవర్నమెంట్ రాగానే నోటిఫికేషన్లో ఒక ఊపు, ఒక కుదుపు ఉంటుంది అనుకున్నాం. సో ఇదంతా ఏం జరుగుతుందనేది రోజు రోజుకు అప్డేట్ వస్తుంది. సో నిన్న మొన్నటి వరకు ఎస్సీ వర్గీకరణ అయిపోగానే మనకు నోటిఫికేషన్లు అనుకున్నాం. ప్రస్తుతం T G P S C chairman Burra Venkatesham Goud sir so కూలంకుషంగా నిన్న ప్రెస్ మీట్ పెట్టి మే ఫస్ట్ తర్వాత నోటిఫికేషన్లు ఇస్తామని, ప్రస్తుతం group one, two, three, C D P O, E O ఇవి కాక ఇంకొక రెండు నోటిఫికేషన్లు మాత్రమే మా దగ్గర పెండింగ్లో ఉన్నాయని, వీటన్నింటినీ కూడా మార్చ్ థర్టీ ఫస్ట్ వరకు క్లియర్ చేసేస్తాం, అందరికీ ఆర్డర్స్ ఇచ్చేస్తాం. తర్వాత ఏప్రిల్లో మార్చ్ థర్టీ ఫస్ట్ లోపే ఏ ఏ పోస్టులు వేకెన్సీస్ డిపార్ట్మెంట్ వారీగా మాకు ఇవ్వాలని లేఖలు రాశాం. సో దాని తర్వాత మేము ఏప్రిల్లో ఒక ఫిల్టరైజేషన్ చేసుకొని మే ఫస్ట్ నుండి వరుసగా నోటిఫికేషన్లు ఇస్తాం. అంటే టిఎస్పిఎస్సి నుండి మే ఫస్ట్ లోపు నోటిఫికేషన్లు ఇచ్చే అవకాశం లేదు అని సుస్పష్టం. ఇక్కడ చాలా అంశాలను నిన్న మీడియాతో చిట్చాట్లో మాట్లాడడం జరిగింది. సో కొంత ఒక రకంగా పాజిటివ్ వైబ్ అనే చెప్పొచ్చు. అసలు ఏం తెలియకుండా ఎప్పుడు వస్తుందో ఏం జరుగుద్దో అని వెయిట్ చేయడం కంటే ఒక క్లియర్ పిక్చర్ అనేది పలానా రోజు మేము నోటిఫికేషన్ ఇస్తాం, పలానా అంశాలు చేయబోతున్నామని చెప్తే మనకు ఓ గవర్నర్ నుండి ఎట్లా చదవాలి అనేది ప్రిపరేషన్ ప్లాన్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. చాలా కుండబద్దలు కొట్టినట్టుగా చాలా పర్ఫెక్ట్గా అంశాలను చాలా వరకు డిస్కస్ చేశారు. ఇదొకటైతే గ్రూప్ త్రీకి సంబంధించినటువంటి కీ పేపర్ రిలీజ్ చేశారు. దాంతోపాటే గ్రూప్ టూ కీని రేపు రిలీజ్ చేస్తామని చెప్పారు. నెక్స్ట్ సిడిపిఓ ఈ నెల మూడు నాలుగు ఎగ్లో ఎగ్జామ్ జరిగినటువంటి సిడిపిఓ కీని కూడా రిలీజ్ చేశారు, child development project officer. So ఇది కూడా రిలీజ్ చేయడం జరిగింది. అంటే సో మొత్తంగా శరవేగంగా ప్రస్తుతం ఉన్న వాటిని నింపుతున్నారని చెప్పొచ్చు. సో వీటి అప్డేట్ల గురించి కొంచెం క్లియర్గా మీకు డీటెయిల్డ్ ఎక్స్ప్లెనేషన్ చూద్దాం. సో ఇక్కడ మీరు చూసినట్లయితే మే నుంచే ఉద్యోగాల ప్రకటన, మే నుంచి కొత్త ఉద్యోగాల ప్రకటనలు. సో మే నుంచి అని అంటే ఇక్కడ దీంట్లో ఏమేం చెప్పారో మీకు క్లియర్గా దాన్ని చదవడం కూడా మీకు క్లియర్ ఎక్స్ప్లెనేషనే చూడండి. సో ఏదైనా ఇంటర్వ్యూ లేదా రెండు ఎగ్జామ్స్ ఉంటే, ప్రిలిమ్స్ అండ్ మెయిన్స్ కనుక ఉంటే, ప్రిలిమ్స్ మెయిన్స్ ఉంటే వన్ ఇయర్ లోపు పడుతుంది. ఓన్లీ ఒకటే ఎగ్జామ్ ఉంటే తొమ్మిది నుండి పది నెలలు పట్టే అవకాశం ఉంటుంది అని చెప్పడం జరిగింది. సో దీంట్లో అంశాల్లో ఇది ఎగ్జామ్ ప్యాటర్న్లో మరొక అంశాన్ని కూడా చెప్పారు. గ్రూప్ టూకు సంబంధించినటువంటి సిలబస్ నాలుగు పేపర్లు ఉంది, గ్రూప్ త్రీకి సంబంధించి మూడు పేపర్లు ఉంది. సో ఈ సిలబస్ని ఏమైనా తగ్గించాలా అనే అంశాన్ని కూడా మేము ఆలోచిస్తున్నాం. గ్రూప్స్ పరీక్షల సిలబస్ తగ్గింపుపై ఆలోచిస్తున్నాం. సో అంటే ఆ సిలబస్ తగ్గుతుంది అంటే కొన్ని మార్పులు వస్తాయా సిలబస్లో అనేది కూడా ఒక డౌట్ వస్తుంది. సో బట్ సిలబస్ ఏమీ మారకపోవచ్చు, బట్ పేపర్ల సంఖ్యను తగ్గించడం కానీ, మొత్తం నాలుగు పేపర్లను రెండింటికి సేమ్గా ఉండేటట్టుగా మూడు పేపర్లు చేయడం కానీ జరిగేటువంటి అవకాశం ఉంటుంది. లేదా ప్రిలిమ్స్ మెయిన్స్ పెట్టి ప్రిలిమ్స్లో ఉన్న సిలబస్ మెయిన్స్లో కలవకుండా ఇది ఏపీపీఎస్సి మోడల్లో తీసుకువచ్చేటువంటి అవకాశం కూడా ఉండొచ్చు. సో అది ఏం జరుగుద్ది అనేది చూడాలి. సో ఇక్కడ గ్రూప్ టూ కీని రేపు ఇస్తామని చెప్పడం జరిగింది. సో ఇక్కడ మరొకటి చైర్మన్ చెప్పినటువంటి అంశాలలో ఇక్కడ చాలా ముఖ్య అంశాలు ఉన్నాయి. యూపీఎస్సిలో ప్రిలిమినరీ కీ అనేది ఏమీ ఉండదు. సో డైరెక్ట్గా ఫలితాలు విడుదల చేస్తారు. మనం అట్లా విడుదల చేసినట్లా ప్లాన్ చేస్తే కనుక ఇంకా పరీక్ష జరిగిన రోజే ఫలితాలు కూడా ఇవ్వచ్చు. ఆన్లైన్లో ఎగ్జామ్స్ కింద పెట్టినప్పుడు పరీక్ష జరిగిన రోజే ఫలితాలు ఇవ్వచ్చు అని చెప్పారు. మరొక అంశం ఏం చెప్పాడంటే ఆన్లైన్లో ఎగ్జామ్స్ పెడితే ఒక నెలలోనే మనం మొత్తం ప్రక్రియను క్లోజ్ చేయొచ్చు అని చెప్పాడు. ఇంకోటి సర్టిఫికేట్ వెరిఫికేషన్స్ అనేటివి ఏ మనం ఓన్లీ ఎగ్జామ్స్ పెట్టి సంబంధిత డిపార్ట్మెంట్కి ఇస్తే డిపార్ట్మెంట్ వాళ్ళే సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసుకోవాలి. యూపీఎస్సిలో అలానే ఉంటుంది. సో ఇక్కడ కూడా ఆ విధానాన్నే ఆలోచిస్తున్నామని. సో నెక్స్ట్ వచ్చేసి ఇప్పటి వరకు ఉన్నటువంటి ఏఎస్పిసిలో కొన్ని మిస్టేక్స్ ఉన్నట్టుగా ఆయన చిట్చాట్లో చెప్పి చాలా వరకు అప్డేట్ కాబోతున్నా, కొత్త విధానాలు తీసుకురాబోతున్నాను, అంటే తన మార్కు ఉంటుంది అన్న విధంగా చెప్పడం జరిగింది. సో ఈ అంశాలన్నింటినీ కూడా ఈరోజు పేపర్లలో వచ్చాయి. సో వీటన్నింటినీ చూస్తే ఎస్సీ వర్గీకరణ మనకు చాలా ఇంపార్టెంట్. ఎస్సీ వర్గీకరణ గురించి ఏం మాట్లాడారంటే ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుంటే దాని ప్రకారం మేము నడుచుకుంటాం, అది అల్టిమేట్గా అట్లే జరుగుతుంది, అంతకు మించి చేసేది ఏమి ఉండదు. సో నెక్స్ట్ ఇన్విజిలేటర్ల గురించి కూడా మాట్లాడారు. సో మొత్తం మనం ప్రైవేట్ స్కూళ్ళల్లో ప్రైవేట్ కాలేజీలలో కూడా వేస్తాం కాబట్టి మొత్తం ఎంతమంది అవైలబుల్ ఉంటారో వాళ్ళందరినీ గంపగుత్త చేసి వాళ్ళను జంబ్లింగ్ విధానంలో, అంటే ఈ కాలేజీలో ఆ కాలేజీ ఆ కాలేజీ ఇట్లా జంబ్లింగ్ విధానం చేసి ఇన్విజిలేటర్లకు డ్యూటీలు ఇస్తామని చెప్పడం జరిగింది. నెక్స్ట్ యాక్చువల్గా ఈ నెల పదకొండు అండ్ పన్నెండులో బెంగళూరులో అన్ని అన్ని రాష్ట్రాలలో పబ్లిక్ సర్వీస్ కమిషన్ల మీటింగ్ ఉన్నది. సో ఆ మీటింగ్లో ఇంకా సలహాలు సూచనలు వస్తాయని, సో ఇరవై మూడో తారీఖున యూపీఎస్సీ కార్యాలయంలో ఇంటర్వ్యూ నిర్వహణలో మెలకువలు, కోచింగ్ సెంటర్ల ప్రభావాన్ని తగ్గించడం వంటి అంశాలపై మరో సమావేశం కూడా ఉంటుందని చెప్పడం జరిగింది. ఇది ఓవరాల్గా టీఎస్పీఎస్సీ చైర్మన్ ఇచ్చినటువంటి సమాచారంలో మనకు వెరీ వెరీ ఇంపార్టెంట్ కనుక చూసినట్లయితే మే ఫస్ట్ తర్వాత నోటిఫికేషన్లు, గ్రూప్ టూ అండ్ త్రీకి సంబంధించిన సిలబస్లో మార్పులు. నెక్స్ట్ వచ్చేసినట్లయితే ప్రస్తుతం ఉన్న నోటిఫికేషన్లు అన్నీ మార్చ్ థర్టీ ఫస్ట్ లోపు క్లియర్ అవుతాయి. మరొక ఇంపార్టెంట్ న్యూస్ ఏంటంటే గ్రూప్ మనం ఏమనుకున్నాం అంటే గ్రూప్ వన్ టూ త్రీ వీటిని నింపుతున్నప్పుడు రీలిక్విష్మెంట్ తీసుకోవాలని అన్నాం. సో ఇక్కడ ఏమన్నారంటే ఒక్కొక్క దానికి పది రోజుల గ్యాప్ తోటే ఫలితాలు విడుదల చేసేటువంటి అవకాశం ఉంటుందని చెప్పారు. అంటే ఫస్ట్ గ్రూప్ వన్ ఇస్తాం, తర్వాత గ్రూప్ టూ ఇస్తాం, తర్వాత గ్రూప్ త్రీ ఇస్తామని చెప్పారు. సో ఆ పది పది రోజుల గ్యాప్ ఇచ్చినప్పటికి కూడా మూడు ఫలితాలలో ఫైనల్ లిస్ట్ చేస్తున్నప్పుడు హండ్రెడ్ పర్సెంటేజ్ రీలిక్విష్మెంట్ తీసుకోవాలనేదే నిరుద్యోగుల యొక్క డిమాండ్. ఎందుకంటే కొంతమంది గ్రూప్ వన్లో కొన్ని పోస్టులు వదిలిపెట్టుకొని, అంటే గ్రూప్ వన్లో లిస్ట్ పోస్ట్ ఒకటి అని అనుకున్నాడు అనుకోండి, ఆయన గ్రూప్ టూలో డీటీ వచ్చింది అనుకోండి, అటు పోయేటువంటి అవకాశం ఉంటుంది. గ్రూప్ టూలో కొన్ని కాదనుకుని గ్రూప్ త్రీలో మంచి పోస్ట్ పోయే అవకాశం ఉండొచ్చు. కాబట్టి రీలిక్విష్మెంట్ తీసుకొని అన్నింటినీ ఎట్ ఏ టైంగా ఎవరు అటు ఇటు షిఫ్ట్ అయ్యే అవకాశం లేనప్పుడు final merit list final list ఇచ్చే విధంగా చేస్తే బాగుంటుంది అనేది నిరుద్యోగుల యొక్క ఆలోచన. దాన్ని కూడా చేస్తారేమో చూడాలి. సో ఇది ప్రస్తుతం టీఎస్పిఎస్సి మనకు నోటిఫికేషన్లను మే ఫస్ట్ నుండి ఇస్తుంది, అప్పటి వరకు వెయిట్ చేయాలి అనేదాన్ని very clear. So next group త్రీకి సంబంధించినటువంటి క్రీ రిలీజ్ కావడం జరిగింది. దీని మీద ఏమైనా అభ్యంతరాలు ఉంటే కనుక అప్లై చేసుకోవచ్చు. పన్నెండవ తేదీ సాయంత్రం ఐదు గంటల వరకు అభ్యంతరాలను ఆన్లైన్లో పెట్టవచ్చు. నెక్స్ట్ సిడిపిఓ కీ కూడా ఈరోజు విడుదలవుతుంది. సిడిపిఓ కీ వస్తుంది. Next town planning and building overseas final result ఇవ్వడం జరిగింది. ఇది నూట డెబ్బై ఒక్క మంది ఉద్యోగాలకు సంబంధించినటువంటిది. సో ఫైనల్ మెరిట్ లిస్ట్ని జాబితాను పెట్టడం జరిగింది. సో ఇక అంగన్వాడీలో ఉద్యోగాల గురించి కూడా ఒక న్యూస్ వచ్చింది. సో ఇది మీరు చూడొచ్చు. అంగన్వాడీలో కొలువుల భర్తీ, అంగన్వాడీలో కొలువుల భర్తీ, టీచర్లు హెల్పర్ల ఖాళీలపై అధికారుల కసరత్తు, క్షేత్రస్థాయి నుంచి వివరాలు సేకరిస్తున్న మహిళా అభివృద్ధి శిశు సంక్షేమ శాఖ ప్రాజెక్టుల వారీగా సమాచారాన్ని సమర్పించాలని సిడిపిఓలకు ఆదేశం. ఈ ఏడాది పదవీ విరమణ పొందేవారి లెక్కలపైన ఆరా, పూర్తి స్పష్టత వచ్చాక భర్తీ ప్రక్రియ చేపట్టాలని నిర్ణయం. సో ఇది కూడా మరొక న్యూస్ అని చెప్పొచ్చు. ఇది క్లియర్ అయితే ఈ దీనికి కూడా నోటిఫికేషన్ రావచ్చు. దీంట్లో అంగన్వాడీ టీచర్ల మీదనే ఎక్కువ ఉన్నట్టున్నది. సో దీంతో పాటుగా ఇప్పుడు already C D P O extension officer notification నడుస్తుంది, అంటే ఎగ్జామ్ రాశారు, ఆ ఖాళీలు కూడా అవి నింపిన తర్వాత మళ్ళీ ఎక్స్ట్రా ఖాళీలు ఏం చేస్తారు ఏందనేది చూడాలి. సో ఇది ఈరోజు ఉన్నటువంటిది. నెక్స్ట్ ఒక్కొక్క పేపర్లో దాదాపు అన్ని పేపర్లు కూడా ఇదే అంశాన్ని కవర్ చేశాయి. సో లీకేజీకి ఆస్కారం లేకుండా ఒకరోజు ముందే ప్రశ్నపత్రాల కూర్పని, ఎక్కువ ఎగ్జామ్స్ ఆన్లైన్లో పెట్టడానికి ట్రై చేస్తామని, ఇవన్నీ కూడా టీఎస్పీఎస్సీ చైర్మన్ నిన్న మీడియా ఇష్టాగోష్ఠిలో చెప్పాడు. సో మనకు అర్థం కావాల్సింది ఏంటంటే ఓవర్ నైట్లో రాకపోయినప్పటికీ కూడా మే తర్వాత వరుసగా నోటిఫికేషన్లో అవకాశం ఉంటుంది. ఇక టీఎస్పీఎస్సీ నుండి మనం జనవరి, ఫిబ్రవరి, మార్చిలో, ఏప్రిల్లో ఏవేవైతే ఎక్స్పెక్ట్ చేసామో అవేమీ ఉండకపోవచ్చు అనేదే స్పష్టం. సో అంటే జాబ్ క్యాలెండర్ ప్రకారమే పోతుంది అని ముఖ్యమంత్రి గారు నిన్నగాక మొన్న కూడా పునత్ గారు చాలాసార్లు చెప్పారు. కానీ జాబ్ క్యాలెండర్ అక్టోబర్ తర్వాత నవంబర్ రాలేదు, డిసెంబర్ రాలేదు, జనవరి పోయింది. సో ఇప్పుడు అది మే వరకు కూడా పోయినట్టే. బట్ ఏదేమైనప్పటికీ కూడా నోటిఫికేషన్లు స్టార్ట్ అవుతాయి, మన ప్రయత్నం జరగాల్సిందే. సో సీరియస్గా చదివే ప్రయత్నం చేయండి. ఇది పక్కకు పెడితే ఆల్రెడీ కోర్టులలో ఉద్యోగాలకు నోటిఫికేషన్ వచ్చింది, నిన్న అప్లికేషన్ స్టార్ట్ అయినాయి. సో మనం రేపటి నుండి లైవ్ సెషన్ స్టార్ట్ చేస్తున్నాం. Evening five to nine live session ఉంటుంది. సో అది కోర్స్ మన యాప్లో అవైలబుల్ ఉంది, లెజెండ్ క్లాసెస్లో. కోర్టు ఉద్యోగాలు ప్రిపేర్ అవుతున్నటువంటి డిగ్రీ, ఇంటర్, టెన్త్ తోటి ఉద్యోగాలు ఉన్నాయి. వాటి ప్రిపేర్ అవుతున్న వాళ్ళు లెజెండ్ క్లాస్ యాప్ను డౌన్లోడ్ చేసుకొని ఆ క్లాసులు వినే ప్రయత్నం చేయండి. సో మీరు తప్పకుండా విజయం సాధించాలని కోరుకుంటాం. మీ విజయంలో మేము ఉండాలని ఆశిస్తున్నాం. Wish you all the best. Good luck.